మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, చాలామంది సేవకులు, క్రైస్తవులు వాట్సాప్ సేవకులుగా అయిపోయారు, వాట్సాప్ క్రైస్తవులుగా మారిపోయారు. అందరు కాదులేండి, కొందరు. చాలామంది వాట్సాప్లో వాక్యం పంపిస్తారు, నేను పంపిస్తా, అది తప్పేం కాదు. వాట్సాప్లో పంపించడం మంచిదే, చదువుకుంటాం, దాని ద్వారా బలం పొందుకుంటాం, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకుంటాం. సో అపార్ట్ ఫ్రమ్ that, ఇప్పుడు క్రైస్తవుడు దేవుణ్ణి ప్రేమించాడు అతను, అయితే దేవుని ఆమె బాగా ప్రేమిస్తుంది, దేవునందు భయభక్తురాలు అని అనిపించుకోవడం కొరకు మనం ఎన్నిసార్లు వాట్సాప్లో పెడితే అంత మంచి విశ్వాసులు, భక్తులు. ఎంత స్టేటస్ పెడితే అంత భక్తులు. అది మన జీవితంలో పాటించామా, అనుభవించామా అనేది మనకి అవసరంలా. మనకు అవసరం లేనిదే దేవునికి అవసరమైంది, దేవునికి అవసరమైంది మనకు అవసరంలా. అందుకే మనం ఇలా ఉన్నాం. దేవుడేమో పైరూపం లక్ష్య పెట్టడు, ఆంతర్యాన్ని లక్ష్య పెడతాడని చెప్పి దేవుడు దావీదు దగ్గర చెప్పనే చెప్పాడు. మనం ఆంతర్యం చూడడం, పైరూపాన్ని మాత్రం లక్ష్య పెడతాం. ఏంటి అబ్బా భలే స్టేటస్ పెట్టిందండి, ఎంత భక్తురాలో, గ్లోరీ అంటారు జనాలు. స్టేటస్లు పెడితే విశ్వాసి, వాట్సాప్ పెడితే విశ్వాసి, మరి మిగతా అందరు విశ్వాసులు కదా. మరి అసలు ఫోన్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ రోజుల్లో ఎవరికి లేదండి ఫోను. వెళ్ళు ఏజెన్సీలోకి వెళ్ళు, అడవుల్లో పనిచేసిన వాళ్ళకి ఫోన్లు ఉన్నాయా? నీకు ప్రపంచం అంతా మొత్తం తెలుసుగా, నువ్వు తిరిగేవుగా, ప్రపంచం మొత్తం నువ్వు తిరిగేసావుగా. అందరికి ఫోన్లు ఉన్నాయా? నీకుంది, నాకుంది, మన చుట్టుపక్కల వాళ్ళకి ఉంది. ఫోన్ ఉందా? అసలు ఫోను లేని వాళ్ళు కూడా ఉన్నారు, నెంబర్ 1. ఇంకో కేటగిరీ, ఫోను ఉంటే కీప్యాడ్ ఫోను ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి వాక్యం వెళ్తగా, ఫోన్ చేస్తే వినపడుతుంది. మరి వాక్యం మరి యూట్యూబుల్లో వీటిలో చదువుతారు. యూట్యూబ్ అనేది నీకు నాకు అంటే మనకి ఫోన్లు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకు ఉపయోగపడుతుంది. మరి ఫోన్ లేకపోతే కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి, యూదయ, సమరయ, గలిలయ అంటే బూదిగంత వరకు నాకు సాక్షులు ఇవ్వమని చెప్పాడు. వెళ్ళి ఎందుకు చెప్పన్నాడు? ఇవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటే యూజ్ చేసుకో. మీడియాని మనం వాడుకోవచ్చు, కానీ మీడియాతో మమ్మల్ని ఆడుకోకూడదు కదా, ఆడుకోకూడదు. ఓ పోస్ట్ మీద పోస్టులు పెట్టి పోస్టులు పెట్టి ఒక పాస్టర్ గారు ఉన్నాడు. ఒక పాస్టర్ గారులు ఏంటండి, చాలామంది ఉన్నారు. ఆయన ఒక గ్రూపు, ఆయన సంగతులతో ఒక గ్రూపు, ఆయన యవనస్తులతో ఒక గ్రూపు, ఆయన సహవాస పాస్టర్లతో ఒక గ్రూపు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక గ్రూపు, జిల్లా వ్యాప్తంగా ఒక గ్రూపు, మండల వ్యాప్తంగా ఒక గ్రూపు, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇంకో గ్రూపు. ఇప్పటికి 8 గ్రూపులు అయినాయి. ఆ 8 గ్రూపుల్లో ఎవరు ఉండాలి? వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉండాలి. ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో ఉంటారు, ఆ గ్రూప్లో ఉన్నారు ఈ గ్రూప్లో, మొత్తం మీద ఎలా లేదా అని 8 గ్రూపుల్లో 6 7 ఉంటారు. 8 గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఒకడు మెసేజ్ పెట్టాలనుకుంటాడు, ఒక మెసేజ్ పెడితే 8 గ్రూపులకి వెళ్తుందిగా. ఇప్పుడు నేనున్నానండి, 8 గ్రూపులో ఉన్నాను అనుకుందాం, నాకు పంపించారు ఒకడే, 8 గ్రూపులో అదే వచ్చిందిగా, వేస్ట్ కదా. వాట్సాప్ పెట్టేసి అబ్బో నేను సర్వ సృష్టికి వెళ్ళి సువార్త చెప్పించాను, నేను సాంగలు కొట్టుకుంటారు. ఇదో సేవ, ఇదో పరిచర్య, జనాన్ని సాగుకొడతాకి అర్థం కావట్లా. సేవ ఎలా చేయాలో ప్రజలకు అర్థం కావట్లేదు. సేవ చేయండి, సేవ కష్టపడి సేవ చేయండి, అది ఉత్తమం. కానీ వాట్సాప్ పెట్టేస్తే, స్టేటస్ పెట్టేస్తే భక్తులు అని మనమేమి విర్రవీగన అవసరంలా. భక్తులైన ప్రజలకు అది చెప్పాల్సిందే, దేవుడు చెప్పాలి. నీవు సర్వోన్నతుడమైన దేవుని కుమారుడు అని నేను ఎరుగుదును అని ఎవరు చెప్పారు? దయ్యాలు చెప్పింది. ఈయన నా ప్రియకుమారుడు అని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పారు. మనుషులు కాసేపు చెప్తారు, కాసేపు చెప్పరు. వాళ్ళకి నచ్చితే చెప్తారు. ఇప్పుడు నేనున్నాను, నన్ను సేవకుడిగా చాలామంది ఎవరు గుర్తించరు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనకు కారు లేదు, మనకి బంగ్లా లేదు, మనకి ఇల్లు సొంత ఇల్లు లేదు, ఏదో పరిచర్య చేసుకుంటూ పోతున్నాం, దేవుడు ఇచ్చాడు. మరి పెద్ద బిల్డింగ్ ఉంటే పెద్ద సేవకుడు, పెద్ద కారు ఉంటే పెద్ద సేవకుడు, పెద్ద బంగ్లా ఉంటే పెద్ద సేవకుడు, అదనమాట. తెల్ల బట్టలు వేసుకుంటే ఇంకా సూపర్ మ్యాన్, ఇక తిరిగేదనమాట. అది వాక్యపు విలువ నువ్వు వేసుకున్న డ్రెస్ బట్టి రాదు, వాక్యపు విలువ నువ్వు తిరిగే కారుని బట్టి రాదు, వాక్యపు విలువ నీకున్న బంగ్లా బట్టి రాదు, వాక్యపు విలువ దీన్ని బట్టి వస్తుంది. ఎస్, ఇది నీ ఎక్కడున్నా వాక్యమే. బంగారం ఉంది, బంగారం కొట్లో ఉంటేనే బంగారమా? చేతి పెట్టుకుంటే బంగారం కదా. కింద పడిపోయింది, అమ్మో కింద పడిపోయింది అది బంగారం కాదంటారా? టక్కమని అద్దుకుంటే, ఎందుకంటే కాస్ట్ పెరిగిపోయింది కదా, 80,000 90,000 దాకా వెళ్ళిపోయింది కదా. కింద పడిన బంగారం అది బంగారమే, ప్లేస్ బట్టి కాదు. బంగారం ఎక్కడున్నా బంగారమే, అది కింద పడిన బంగారమే, రోడ్డు మీద పడిన బంగారమే, సిమెంట్లో పడిన బంగారమే, మట్టిలో ఉన్న బంగారమే, బంగారు షాపులో ఉన్న బంగారమే, ఎక్కడున్నా బంగారమే. నీ వాక్యము జుంటే తేనె ధారల కంటే మధురమైంది. ఈ వాక్యం ఎక్కడైనా ఒకటే, ఎవరు చెప్పినా ఒకటే. కరెక్ట్గా చెప్పారా లేదనేదే ప్రశ్న. సూర్యస్కి చెప్పినంత మాత్రాన అని చెప్పింది కరెక్ట్ కాదు. ఇది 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 2 2 4, 3 3 9, 4 4 16 అని నేను చెప్పినప్పుడు నా డ్రెస్ బట్టి కాదు, లేకపోతే నా బంగ్లా బట్టి కాదు, నా హైట్ వెయిట్ బట్టి కాదు, ఎక్కాళ్ళ బుక్లో ఉందా లేదో చూసుకోవాలి, అంతే. సో వాక్యాన్ని చూసినటువంటి క్రైస్తవులైనా, క్రైస్తవేతరులైనా, విశ్వాసులైనా, పాస్టర్లైనా ఎవరైనా మీ సంఘాలలో మీ మధ్య ఉన్నటువంటి వ్యక్తులను ప్రోత్సహించండి, బలపరచండి. అంతేగాని ఎవరిదో ఎక్కడో జరిగేటిని లింకులు పెట్టి ఈ వాట్సాప్లో పెట్టేసి చంపొద్దు, జనాలు చంపొద్దు, చంపొద్దు. అవి ఓపెన్ చేస్తున్నారు. ఉదయం లేచిన కాడి నుంచి వాట్సాప్లో ఓపెన్ చేయడమే సరిపోతుంది. ఎవరెవరు ఏం పంపించారు, ఇది ఓపెన్ చేయట్లా, సేవకులు ఇది ఓపెన్ చేయట్లా, వాట్సాప్లో ఓపెన్ చేసుకుంటూ కూర్చుంటున్నారు. ఎవరు బాగా జరిగింది అక్కడ, సూపర్ జరిగింది, పలానా ఊళ్ళో బాగా జరిగిందా, పలానా ఊళ్ళో బాగా జరిగిందా, పలానా రాష్ట్రంలో బాగా జరిగిందా, పలానా బాగా జరిగిందా, నువ్వేం చేసావు, నేనేం చేశా, అది ముఖ్యమైనది. అందరికీ వందనాలు.